హలో మామ, నమస్తే, welcome to Krupa fishing. చేపలకి ఎటు వెళ్ళినా పడతలేదు మామ, దానికి తగ్గట్టు ఈ వర్షం మనల్ని అసలు వదిలే పెట్టట్లేదు. అయినా సరే లాభం లేదని చెప్పి యుద్ధానికి బయలుదేరాం మామ. మా తమ్ముడైతే అన్నాడు, వర్షమైనా పర్లా, తుఫాన్ అయినా పర్లా, తడిసినా పర్లా, ముద్దైనా పర్లా, చేపను పట్టాల్సిందే, తీసుకొచ్చి ముక్క చేయాల్సిందే, పదన్నా వెళ్దాం అన్నాడు. ఇంకా లాభం లేదని చెప్పి బయలుదేరాం ఫ్రెండ్స్. చూడండి వేట ఎలా ఉంటుందో. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. మామ ఎలా అయితేనేమి అటు తిరిగి ఇటు తిరిగి చేపనైతే ఒకదాన్ని పట్టాము, పెద్ద చేపని. ఇదిగోండి మామ, ఇది ఈ స్టిక్ అయితే పడింది. దీనికోసం నాన్న తిప్పలు అయితే పడ్డాం, చాలా దూరం తిరిగాం. మా ఊరు నుంచి నలభై యాభై కిలోమీటర్లు అయితే వెళ్ళాం మామ. ఇదిగో ఈ చేప అయితే పట్టాం ఈ స్టిక్తో. దైవ మా వాడైతే ఆ చేపని కట్టప్ప ఖడ్గంలాగా పట్టుకొని చూపిస్తున్నాడు చూడండి. లైక్ చేయండి మామ వీడియోని, చాలా కష్టపడుతున్నాం. వాతావరణం అనుకూ అనుకూలించట్లేదు, చేపలు పడదామంటే ఎటు వెళ్ళినా చేపలు పడట్లేదు. ఈ చేపలు మీకు పట్టాలి చూపించాలని ఎంతైనా తిరుగుతున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి వీడియోని, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ తుఫాన్ వచ్చినా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, thanks for watching. Video చూసి లైక్ చేస్తుంటే మేము ఎంత కష్టపడినా కానీ మాకు కష్టం అనిపించదు. Thank you, thank you so much.